సాయంకాలము సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి. సాయంకాలము సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి. కాళ్లకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే వచ్చింది, అడిగిన వరములు ఇచ్చింది. పిలిచిన వెంటనే వచ్చింది, అడిగిన వరములు ఇచ్చింది. సాయంకాలము సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి. ధనమును ఇచ్చిన ధనలక్ష్మి, ధాన్యమునిచ్చిన ధాన్యలక్ష్మి, వరములు ఇచ్చిన వరలక్ష్మి, సంతానమిచ్చిన సంతానలక్ష్మి. అందరూ చేరి రారండి, రంగుల పువ్వులు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. సాయంకాలము సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి. పసుపు కుంకుమ తేరండి, పాలు పండ్లు ఎవరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. సాయంకాలము సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి. చీరలు గాజులు తేరండి, కర్పూర హారతులివరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. సాయంకాలము సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి.